హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి పులి బంగారాలు ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. వీటిని ఇంగ్లీష్లో పద్దు అని కూడా పిలుస్తారు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి ఇచ్చినా కానీ నో చెప్పేయకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి ఇవి. బట్ ఆయిల్ కూడా డీప్ ఫ్రై అనేది చేయం కాబట్టి హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను దోశ పిండి ఉంటుంది కదా, ఆ పిండినే ఇలా గట్టిగా వేసుకొని ఉంచుకున్నాను. ఇలా నేను చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీరను కూడా ఇలా లైట్గా కట్ చేసి వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ గ్రీన్ చిల్లీ అనేది ఒకటి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీగా ఉండాలంటే ఎక్స్ట్రా కారం కూడా వేసుకోవచ్చు. ఇలా నేను చూపించిన విధంగా మొత్తం మిక్స్ చేసి పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపించిన విధంగా పునుగులు తవ్వ అనేది మన దగ్గర ఉండాలండి, అప్పుడే మనం పునుగులు వేసుకోగలం. ఇలా నేను వేడైపోయింది, లైట్గా నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పునుగులు అనేవి త్వరగా ఊడి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను మొత్తం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని మొత్తం ఇలా వేసుకుంటున్నాను. లైట్గా వేసుకోండి, పిండి అనేది కొంచెం కొంచెంగా వేసుకోండి, అవి తిరిగి పొంగుతాయి. ఇప్పుడు నేను మొత్తం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇలా టూ మినిట్స్ వదిలేయండి. తర్వాత వీటిని లైట్గా స్పూన్ తీసుకొని ఇలా రొటేట్ చేసేసుకుంటే మనకైతే ఉడికిపోతాయి. ఇలా రొటేట్ చేసుకున్న తర్వాత మొత్తం నేనైతే క్యాప్ పెట్టేసుకుంటున్నాను. తిరిగి ఇలా టూ మినిట్స్ పాటు క్యాప్ పెట్టి వదిలేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మనకి పునుగులు అనేది బాగా ఉడికిపోయాయండి. వీటినన్నిటినీ నేను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా చూసారు కదా, మనకి పునుగులు అనేది చాలా టేస్టీగా అండ్ కలర్ఫుల్గా అయితే వచ్చేసాయి. ఇవి నేను పుదీనా చట్నీతో తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. ఇలా ఆనియన్తో కొత్తిమీరతో కలిపి తీసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇలా ట్రై చేయడం వల్ల మనకి పానీపూరి టేస్ట్ అయితే వస్తుంది. చాలా కమ్మగా ఉంటాయండి ఇవి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు, వాళ్ళు నో చెప్పకుండా తినేస్తారు. ఫైనల్గా ఈ రెసిపీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పానని అనుకుంటున్నాను. Thank you for watching. Please subscribe and like.